ai mm. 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 Assalamualaikum <laughs> <laughs> warahmatullahi wabarakatuh. ప్రభుత్వ మెడికల్ కాలేజీ వ్యక్తులతో అమ్ముకోవడం అనే విషయం మీద జగన్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో అధ్యక్షులు కాకణ్ గోవర్ధరెడ్డి గారు మేరకు ఈరోజు నియోజకవర్గాల సమన్వయకర్తలు సీనియర్ నాయకులు వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు సమక్షంలో ఈరోజు దీనికి సంబంధించినటువంటి ని ఆవిష్కరించడం జరిగింది ఇప్పటికే ప్రజల్లో ఈ కాన్సెప్ట్ మీద ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీని చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ వ్యక్తులకు ఏ విధంగా అయితే అమ్మాలని చూస్తా ఉన్నారు దీని మీద ప్రజల్లో మీద ఒక అసహభావం ఏర్పడింది ఇప్పటికే అనేక వ్యవస్థలు అటు చూస్తే సచివాలయ వ్యవస్థని నిర్వీర్యం చేస్తా ఉన్నారు కోవిడ్ టైంలో కానీ గత ఐదు సంవత్సరాలలో సచివాలయ వ్యవస్థ ఎంత చక్కగా అద్భుతంగా పనిచేసిందో భారతదేశంలోనే ఒక మంచి వినూత్నమైనటువంటి వ్యవస్థగా సచివాలయ వ్యవస్థ ఏర్పడిన తర్వాత దాన్ని ఈ రోజు నిర్వీర్యం చేసేద్దాం అలానే ఎడ్యుకేషన్ సంబంధించి సుమారుగా నలభై నాలుగు వేల స్కూల్స్ ని నాడు నేడు ద్వారా రెనోవేట్ చేస్తే వాటన్నిటినీ కూడా ఈ రోజు నాడు నేడు మొత్తం ఎక్కడికక్కడ ఆపేసినటువంటి పరిస్థితి అలానే లిక్కర్ షాప్స్ ని గవర్నమెంట్ లో తీసుకున్న ఒక పారదర్శకంగా నిర్వహిస్తా ఉన్నట్టు వాటి కూడా మళ్ళా వారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు చేతిలో పెట్టడం కానీ అలానే పోర్టులు కానీ రోడ్స్ కానీ వీటన్నిటిని కూడా ఈ రోజు ప్రైవేట్ పనిచేసే క్రమంలో ప్రైవేట్ అనే దానికంటే కూడా వారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకి మంత్రులకి వారి చేతిలో పెడుతున్నటువంటి క్రమంలో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ వారికి సంబంధించినటువంటి వ్యక్తులకి అతి చౌకగా సుమారుగా కొన్ని కోట్ల రూపాయలు అంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీని మనం ఎస్టాబ్లిష్ చేయాలంటే సుమారుగా ఐదు వందల యాభై కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క మెడికల్ కాలేజీ ఖర్చు అవుతుంది ఒక పెద్ద వ్యవస్థ ఒక్కొక్క కాలేజీ అన్నది సో అటువంటి కాలేజీ కాదు చౌకగా ఎక్కడ వంద రూపాయలు లెక్కన వారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రుల చేతికి ఇవ్వడం కానీ అమ్మడం కానీ చేస్తున్నటువంటి తీరు రోజు ప్రజలందరూ కూడా ఎంత అసహించుకుంటా అన్నది అందరికీ కూడా తెలుస్తుంది ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు చెప్తారు నేను సుదీర్ఘ కాలం పాటు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాను ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ విషయంలో ఒక లో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీస్తే కూడా అది వారికి విజయవంతం అట్లాంటిది సంవత్సరాల కాలంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా ప్రారంభించినటువంటి గ్రామంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ప్రారంభమయ్యే రోజుకి కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి అనుమతులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాటి అన్నిటికి తీసుకురావడం ఒక్కొక్క కాలేజీకి తీసుకురావడమే కష్టం అలాంటి అన్ని కాలేజీలకు సంబంధించినటువంటి అనుమతులు తీసుకురావడం కానీ వాటికి సంబంధించినటువంటి జీవోలు కానీ దానికి సంబంధించినటువంటి నిధులు సుమారుగా ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలని ఎక్కడి నుంచి సమీకరించుకోవాలో వాటిని ఏ విధంగా పూర్తి చేయాలన్న ఆలోచనతో ఒక ప్రణాళికాబద్ధంగా రెండు వేల ఇరవై మూడు కల్లా ఐదు కాలేజీ ఆరు కల్లా ఐదు కాలేజీని ప్రారంభించాలా ఇరవై ఐదుకి ఐదు కాలేజీలు ఇరవై ఆరుకి ఏడు కాలేజీలు ప్రారంభించాలని ఒక షెడ్యూల్ వేసుకుంది ఏ విధంగా అయితే నాడు నేడు నలభై మూడు వేల ప్రభుత్వ పాఠశాలని చక్కగా డెవలప్ చేయడానికి మూడు షెడ్యూల్స్ వేసుకొని కంప్లీట్ చేస్తున్నారు అదే క్రమంలో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీని కంప్లీట్ చేయాలని ఉద్దేశంతో లక్ష్యంతో రెండు వేల ఇరవై మూడు నాటికి ఏదైతే చెప్పిన మాట ప్రకారం ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీని పూర్తి చేసి ప్రజలకు అంకితం చేసినటువంటి ఒక స్ట్రాటజీ కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఐదుకి ఇంకొక ఐదు కంప్లీట్ చేయాల్సి ఉంటే పూర్తి చేసి ఇవ్వడం జరిగింది ఇంకొకటి ఉంది కాబట్టి మిగిలిన పది చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేయాలి ఇరవై ఐదుకి ఇంకొక నాలుగు కాలేజీలను పూర్తి చేయాలి ఇరవై ఆరుకి ఆరు కాలేజీలను పూర్తి చేయాలా మరి ఈ క్రమంలో ఈ కాలేజీ అన్నింటినీ కూడా నేను పూర్తి చేయాలని పది కాలేజీలని ఈ పది కాలేజీలు పూర్తి చేయాలంటే నాకు ఇరవై ఐదు సంవత్సరాలు టైం పడుతుంది కాబట్టి నేను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా ఏ విధంగా అయితే మాట్లాడినారో ప్రజలందరూ కూడా అసహించున్నారు ఒక్క మాట అయితే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు స్పష్టంగా సమాధానం చెప్పలేని పరిస్థితి ఏర్పడతా ఉంది ఎందుకంటే ఈ పది కాలేజీలు కంప్లీట్ చేయాలంటే ఇంకొక నాలుగు వేల ఐదు వందల కోట్లు మాత్రమే కావాలి మరి మన బడ్జెట్ ఎంత సంవత్సరానికి సుమారుగా మూడు లక్షల కోట్ల బడ్జెట్ మూడు లక్షల కోట్ల బడ్జెట్ లో నాలుగు వేల కోట్లు మనకు అవసరమైతే ఆ నాలుగు వేల కోట్లు పెట్టాల్సిన అవసరం ఐదు దఫాలుగా ఖర్చు పెట్టుకోండి సంవత్సరానికి కోట్లు ఖర్చు పెట్టుకోండి అమరావతికి సుమారుగా లక్ష కోట్లు ఖర్చు పెట్టి అమరావతిని ఖర్చు చేస్తారు అన్నప్పుడు మరి సుమారుగా సంవత్సరానికి నాలుగు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఐదు సంవత్సరాల్లో ఈ పది ప్రభుత్వ మెడికల్ మనకు అందుబాటులోకి రాగలిగితే విద్య అన్నది వైద్య విద్య అన్నది ఎంత చక్కగా ప్రజలందరికి అందుబాటులోకి వస్తుంది ఈ రోజు ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు ఈ క్రమంలో కనీసం మీరు ప్రయత్నం కూడా చేయకుండానే వీటన్నిటిని కూడా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ అసహించుకుంటా ఉన్నారు ఈ క్రమంలో సుమారుగా కోటి సంతకాలలో ఒక ప్రజా ఉద్యమం తీసుకురావాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించవచ్చు మేమంతా కూడా సుమారుగా నియోజకవర్గానికి ఆరు వేల వేల సంతకాలు పెట్టడానికి రోజుల్లో ప్రజల అపూర్వమైనటువంటి స్పందన కనపడతా ఉంది ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మనిషి మారడయ్యా చంద్రబాబు గారి గురించి మాట్లాడే మాట ఈ మనిషి మారడయ్యా ఇది అందరి అంతా కూడా ఏది ఏది మిగిలించడు పేదాలను అయితే రోడ్డు మీద నిలబెట్టే పరిస్థితి కనపడతా ఉంది అని చెప్పి పిలిచి మరీ ఈ రోజు సంతకాలు పెడతా ఉంటే ఇది కనుక చూస్తా ఉంటే ట్రెండ్ చూస్తా ఉంటే ఈ సంతకాలు కోట సంతకాలు అనేది రెండు కోట్ల సంతకాలు అయినా కూడా ఆశ్చర్యపోగలరు మాకంతా నియోజకవర్గానికి ఒక అరవై గంట ఉంటే సుమారుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష సంతకాలు పెట్టించడానికి కనపడుతా ఉంది ఆ స్పందన కనపడుతా ఉంది మరి ఈ క్రమంలో ఈ కోటి సంతకాల సేకరణ చేస్తున్నటువంటి ప్రజా ఉద్యమాన్ని తీసుకెళ్తున్నటువంటి క్రమంలో ప్రతి నియోజకవర్గంలో కూడా సుమారుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖున అంటే మంగళవారం రోజున అన్ని నియోజకవర్గాలలో కూడా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు నాయకులు ప్రజల మద్దతుతో ఒక ర్యాలీని నిర్వహించి సమీపంలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీసెస్ లో కానీ డిఆర్ఓ ఆర్డీఓ ఆఫీసెస్ లో లేదా కనీసం తహసీల్దార్ ఆఫీసెస్ లో విజ్ఞాపన పత్రాలు ఏదైతే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అన్ని ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకోవడానికి నిరసనగా మనము గవర్నమెంట్ కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలన్న ఆలోచనతో ఈ ఇరవై ఐదో తారీఖున అక్టోబర్ ఇరవై ఐదో తారీఖున అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలన్న ఆలోచనతో ఈ రోజు దానికి సంబంధించి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ సిపి ఆఫీస్ లో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం పెద్దలందరి సమక్షంలో కూడా నిర్వహించడం జరిగింది తప్పకుండా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు కార్యక్రమాలు చేస్తా ఉంటాం స్పందన చూస్తూనే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు మొదటి మూడు నాలుగు సంవత్సరాలు కనిపి మరి ఈ రోజు మనము మొదటి నెల నుంచి ప్రతిపక్షంలోకి వచ్చిన మొదటి నెల నుంచి చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ప్రజలు ఏ విధంగా బ్రహ్మదం పడతా ఉన్నట్లు అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఆ క్రమంలోనే రేపు ఇరవై ఐదో తారీఖు జరిగిపోయే కార్యక్రమంలో వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు గాని ప్రజలందరినీ కూడా తీసుకుని వచ్చి ఆ దాంట్లో భాగస్వామ్యం చేస్తారని ఈ రోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది తప్పకుండా కూడా ఆ కార్యక్రమం విజయవంతమైన విజయవంతం అవుతుందని అందరిని కూడా భావిస్తాను